తత్ర శ్రీర్విజయో భూతిః ధ్రువా నీతిర్మతిర్మమ. యత్ర యోగీశ్వర కృష్ణో. చూడండి, నిజంగా శ్రీకృష్ణ పరమాత్ముడు ఉన్నాడు ఆయనలో. యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిః ధ్రువా నీతిర్మతిర్మమ. యోగీశ్వరుడైనటువంటి శ్రీకృష్ణుడు, ధనుర్ధారియగు అర్జునుడు ఎచ్చట నుండునో, ఎక్కడైతే వివాహ కార్యక్రమాలప్పుడు చక్కగా సంగీతము, సాహిత్యం అనేటువంటిది ఎక్కడైతే, గారి పేరు, మాస్టర్ గారి పేరు చూసారా, ఈగో అనేటువంటిది పక్కన పెట్టేసేసి చిన్న పిల్లవాళ్ళలాగా, చిన్న పిల్లవాడి యొక్క మనస్తత్వం ఉంటేనే భగవంతుడికి మనం ప్రీతిపాత్రం అవుతాంట. మనం ఏదో ఆలోచిస్తూ లోపల ఒక మాట బయట ఒక మాట మాట్లాడినంతకాలం పరమాత్ముడికి భగవంతుడికి మనం దగ్గర కాలేము. ఎక్కడైతే ఆ పాట, ఆ సంగీతం వినిపించినప్పుడు చిన్న పిల్లవాడలాగా నాట్యం చేశాడు, ఆయన యొక్క డిసిగ్నేషన్ కూడా మర్చిపోయి. ఒకసారి గట్టిగా కొడదాం చప్పట్లు, సరే, ఎందుకు గట్టిగా కొట్టాలి చప్పట్లు. చాలా మంది వచ్చారు ఇక్కడ బంధువులు. మరి పైడిపాటి సుబ్బారావు గారి యొక్క కుమార్తె యొక్క వివాహ కార్యక్రమానికి విచ్చేసినటువంటి బంధువులందరికీ కూడా వినమ్రపూర్వకమైనటువంటి స్వాగత సుమాంజలి తెలియజేస్తుంది.